దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ప్రభావం కలుగును గాక. చేరువచ్చినటువంటి నా తోటి సహోదరి సహోదరులకు, దైవజనులకు, దైవజనురాలకు ఈ యొక్క గుడ్ ఫ్రైడే శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. అలాగే మీ అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఈ సందర్భం మనందరికీ తెలిసిన విషయమే. ఇంతవరకు అనేక పాటల ద్వారా, దైవజనుల వాక్యం ద్వారా విన్నాం. ప్రభు యేసు క్రీస్తు వారు 2023 సంవత్సరాల క్రితం సర్వమానవాళి పాప పరిహారార్థ నిమిత్తమై మానవుల మీద ఉన్నటువంటి శాపమును, దోషమును, సమస్తాన్ని తీసివేయబట్టడానికై ఆ ప్రభు మన కొరకు మరణించిన విషయం మనందరికీ తెలుసు. అయితే సిలువలో పలికిన 7 మాటలు మనం ఇప్పుడు ధ్యానం చేయబోతున్నాం. ధ్యానం చేసే ముందుగా ఈ మొదటి మాటలో మరి లూకా శుభవార్తలో ఈ మాట ఉన్నది. 23 అధ్యాయము 33, 34 వచ్చిన భాగాల్లో ఈ మాట రాయబడి ఉన్నది. అటు తర్వాత సమస్తమైనదని ఎరిగి, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని ప్రభు యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మొదటి మాట. ఈ మధ్యాహ్న కాలం ముందు ప్రియమైన దేవుని సంఘమా, ఈ మాటను మనము ధ్యానించే ముందుగా, ఈ మాటను మనం వివరించే ముందుగా, ఆలోచించే ముందుగా మన యొక్క తలంపులు, ఆలోచనలు అన్ని కూడా ప్రభు యేసుక్రీస్తు వారు ఆ గొల్గొతా కొండపై, ఆ కలువరి సిలువలో, ఆ కొండపైన 3 సిలువలు ఉన్నవి. ప్రభు యేసుక్రీస్తు వారు సిలువ, ఇద్దరు దొంగలు ఉన్నారు. మధ్యలో ప్రభు యేసుక్రీస్తు వారు ఆ అడ్డకొయ్య నిలువు కొయ్య మీద వ్రేలాడుచున్నాడు. కాళ్ళ చేతులకు మేకులు కొట్టబడి ఉన్నవి, తల మీద ముండ్ల కిరీటం పెట్టబడి ఉన్నది. ఇది మనకి సంతోషకరమైన పండుగ, కానీ మనము జ్ఞాపకము చేసుకుందాం, ఎవరి కొరకై ప్రభువు కొట్టబడి ఉన్నాడు, ఎవరి కొరకై కాళ్ళ చేతులు మేకులు కొట్టబడినవి. ఆ వ్రేలాడుతున్నటువంటి ఆ ప్రభువుని మనము చూసినట్లయితే శారీర సంబంధమైన ఈ నేత్రాలు మూసివేయబడాలి. ఆత్మ సంబంధమైనటువంటి నేత్రాలు మనము తెరిచిన వారముగా, ఆ ప్రభు ప్రేమను గుర్తెరిగిన వారముగా, ఆ ప్రభువులో జీవించిన వారు ఉంటున్నటువంటి మనము ఆ దృశ్యాన్ని మనము చూసినట్లయితే, ఆ ప్రభువుని మనము చూసినట్లయితే ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు ఆ సుందరమైన దేహం పైన, ఆ బంగారు దేహం పైన కొట్టబడినటువంటి ఆ విధానం మనం చూసినట్లయితే ఒక్కొక్క దెబ్బ ఆయన శరీరం మీద నాట్యం చేస్తున్నప్పుడు, ఆయన శరీరపు కండగోడ చీల్చుకొస్తున్నప్పుడు ఆ బాధ, ఆ వేదన మన మనసులోకి, మన హృదయంలోకి వచ్చినప్పుడు ఆయనలాగా జీవించాలని, ఆయనలాగా మాట్లాడాలని, ఆయనలాగా క్షమించాలనేటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఆశ మనలో కలగాలి. ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు మనం యెషయా గ్రంథంలో చదివి ఉన్నాం. ఆయన ఏ విధముగా పెరిగాడో, ఏ విధముగా ఆయన అప్పగించబడ్డాడో, నిరపరాధిగా మరి అప్పగించబడ్డాడు, అంతా మనం చదివి ఉన్నాం, మనందరూ తెలిసిన విషయమే. అయితే ప్రభు మాట్లాడుతున్న మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు వెరుగురు కనుక వీరిని క్షమించుమని. ఆ మాట ప్రభు యేసుక్రీస్తు వారు మొదటిగా మాట్లాడాడు. ప్రియమైన వారులారా, ఈ మాట ధ్యానించే ముందుగా మనము ప్రభు యేసుక్రీస్తు వారు ఏ సందర్భంలో ఎలాగుండి చెప్పినాడో మనందరికీ తెలుసు. ఆయన శరీరం అంతా రక్తము కారుచున్నది, ఆయన శరీరము రక్తమయమై ఉన్నది, ఆయన పాదాల నుంచి రక్తము కారుచున్నవి, ఆయన చేతుల నుంచి రక్తము కారుచున్నది. తనకు తలకు ఆ ముండ్ల కిరీటం పెట్టి అదిమినప్పుడు ఆ శిరస్సులు, ఆ తల నుంచి రక్తము కారుచూ ఉన్నది. ఒక అంగీ మాత్రము చుట్టబడి ఉన్నది, రక్తముతో నింపబడి ఉన్నది. ఆ స్థితిలో ఆ వేదన, ఆ భయంకరమైనటువంటి ఆ శరీర బాధను భరిస్తూ, ఆ బాధను అణుచుకుంటూ ప్రభువుని కొట్టిన వారిని, లేకపోతే ఆయన ముఖం మీద కొట్టి పిడిగుద్దులు గుద్ది ఈడు వాడు అని దేవుని కుమారుణ్ణి అడుగుచున్నప్పుడు, మాట్లాడుచున్నప్పుడు మౌనముగా యెషయా గ్రంథములో ఉన్నాడు కదా, ఆయన గొర్రె కత్తిరించు వాని ఎదుట ఏ విధముగా మౌనముగా ఉన్నాడో ప్రభు అయినటువంటి క్రీస్తు మన రక్షకుడు, మన విమోచకుడు, మన ప్రాణదాత అయిన దేవదేవుడు నోరు తెరవలేదు, మౌనముగా ఉన్నాడు. ఆయన మౌనముగా ఉన్నాడంటే చేతగాని వాడని కాదు, కానీ ఆయన మౌనముగున్నది నీ కొరకు, నా కొరకు, మన కొరకే. ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఆ మాట పలుకుతున్నటువంటి ఆ సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ప్రియమైన వారులారా, ఆ రూపమును చూసినట్లయితే ఈనాడు మన శరీర తత్వము సిలువ వేయబడిన వారిగా ఎవరైతే ఉంటున్నారో వారు విషయంలో మనం చూసినట్లయితే ఒక చిన్న మాట అంటే చాలు, ఒక చిన్న మాట అంటే చాలు, శరీరం ఓర్చుకోలేకపోతుంది.
ఒక చిన్న లేకపోతే ఏదన్నా విధంగా బాధిస్తే శరీరం ఓర్చుకోలేకపోతుంది, శరీరం ఉప్పొంగుతుంది, శరీరము సహించలేకపోతుంది. కానీ నరరూపిగా శరీరధారునిగా ఉన్నటువంటి దేవుని కుమారుడు ఓర్చుకున్నాడు, భరించాడు, సహించుకున్నాడు, మౌనముగా ఉండి మాట్లాడుచున్నాడు. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించుము, క్షమించుము, క్షమించుమంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంఘమా, నీవు చెప్పగలవా ఈ మాట? నేను చెప్పగలను ఈ మాట? చెప్పాలి మనం. చెప్పటమే కాదు కానీ మన జీవితాలు అనుసరించేవారుగా ఉండాలి, పాటించేవారుగా ఉండాలి. అదే ప్రభు కోరుకుంటున్నాడు. దైవజనులు చెప్తున్నాడు కదా, మరల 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 సిలువేసిన వారుగా ఉంటారు. మరల మరలగా సిలువేసేవారుగా మనం ఉండకూడదు. సిలువ ఇలువను తెలిపేవారుగా ఉండాలి. సిలువ శక్తిని కలిగిన వారుగా మనం ఉండాలి. ఆ ప్రభు రక్తం కారుచున్నప్పటికి కూడా ఆయన అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించుమంటున్నాడు. వీరిని క్షమించుమని ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. యెషయా గ్రంథము 53 అధ్యాయం 12 వచన భాగములో తిరుగుబాటును చేసిన వారి కొరకు ఆయన విజ్ఞాపన చేసినని రాయబడినది. తిరుగుబాటు చేసిన వారు ఎవరు? ఒకప్పుడు మనము కూడా తిరుగుబాటు చేసిన వారమే. ఒకప్పుడు మనము కూడా క్రీస్తుని ఎరగని వారమే. ఒకప్పుడు మనము కూడా దేవునికి వ్యతిరేకంగా ఉండేవారమే. అయితే ఆయన అంటున్నాడు, వారి కొరకు క్షమించమని ప్రార్థిస్తున్నాడు. ప్రభు యేసుక్రీస్తు వారు కూడా ఆయన దేవుని కుమారుడై ఉండి కూడా నరరూపిగా నరవతారిగా ఉండి ఆయన పలుకుచున్న మాటలు. మనము కూడా ఒకప్పుడు మనం శరీర సంబంధంలోనే, కానీ ఇప్పుడు క్రీస్తు రక్తము ద్వారా, ఆ గాయాల ద్వారా మనము పుట్టుకొచ్చిన వారము. ఆయన శిలువ యాగం వలన పుట్టుకొచ్చిన వారము. ఆయన శిలువ మహిమ వలన మనము రక్షింపబడిన వారము. ఒక విధముగా క్షమాపణ మరియు విమోచన రెండు కలిసి ఉంటవి. కొన్ని ప్రతులలో వాక్య భాగాలలో చూసినట్లయితే క్షమాపణ అంటే రద్దు చేయబడటం, లేకపోతే వేరే దేశానికి ఏర్పరచటం, పంపబడటం అని అర్థం ఉన్నది. మన మీద రాయబడిన రుణపత్రము రద్దు చేయబడినది. నశించిపోతూ శాప పాప లోకంలో ఉన్నటువంటి మనలను వేరే దేశానికి అంటే పరలోక రాజ్యానికి ఆ క్షమాపణ ద్వారా, ఆ కృప ద్వారా, ఆ కనికరమ ద్వారా ప్రభు మనల్ని పరదేశులకు మార్చాడు. ఇక్కడ మొదటి మాటలు అంటున్నాడు, తండ్రితో మాట్లాడుతున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించుమని ఆయన అంటున్నాడు. యెషయా గ్రంథంలో మనం చెప్పిన మాటలు మళ్ళీ మనం గమనించినట్లయితే, ఎవరు తిరుగుబాటు చేసిన వారు, ఎవరు అవిధేయులు, ఎవరని మనం చూసినట్లయితే దానియేలు గ్రంథంలో 9వ అధ్యాయంలో 5వ వచన భాగంలో అక్కడ రాయబడిన మాటలు ఉన్నవి. ఏమంటే, నీ ఆజ్ఞలను నీ విధులను మాని నీ మాట వినకుండా మేము, నీ మాట వినకుండా మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేసితిమి. దేవుని ప్రజలు ప్రియమైన వారులారా, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ఆజ్ఞకు లోబడిన వారు, దేవుని చిత్తానుసారం నడుచుతున్న వారు, వారు మరలా ఏమైందంటే వారు ఆజ్ఞలను పాటించక, విధులను గైకొనక తిరుగుబాటు చేసిన వారు ఉంటారు. ఈనాడు ప్రియమైన వారులారా, అనేక మంది క్రైస్తవులు కూడా ఈనాడు తిరుగుబాటు చేసేవారుగా ఉంటున్నారు. కారణం, ఆయన ఆజ్ఞలను అనుసరించట్లేదు, ఆయన ఆజ్ఞలను పాటించట్లేదు, ఆయన ప్రేమను ప్రచురపరచట్లేదు, ఆయన ప్రేమకు మాదిరిగా జీవించట్లేదు, ఆయన ప్రేమను ఇతరులకు కనపరిచే వారుగా ఉండట్లేక తిరుగుబాటు చేసేవారుగా ఉంటున్నారు. తిరుగుబాటు చేసేవారు ఉంటున్నారు కాబట్టి ఆ యొక్క దానియేలు గ్రంథంలో ఉంది, దేవుడు కృప లేకపోతే కరుణ క్షమాపణ కలిగిన దేవుడని రాయబడినది. కరుణ క్షమాపణ కలిగిన దేవుడు ఆయన కరుణించే దేవుడైనాడు, క్షమించే దేవుడైనాడు. కాబట్టి మనము కూడా ఆ క్షమ జీవితాన్ని కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన మొదటిగా తండ్రితో అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగరు, ఎరుగరు. ఎరిగిన వారు ఉన్నారు, ఎరగని వారు ఉన్నారు. ఎరిగినటువంటి వ్యక్తిని మనం గమనించినట్లయితే పేతురు యేసుక్రీస్తు శిష్యులో ఒక వ్యక్తిగా ఉంటూ, మరి అక్కడ యేసుని ఎరిగిన వాడుగా ఉంటూ కూడా ముమ్మారు అబద్ధాలు ఆడినట్లుగా మరి లేఖనం నెరవేరినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభు యేసుక్రీస్తు వారితో కలచి నడిచిన వాడు, ప్రభు యేసుక్రీస్తు వారు అద్భుతాలు చూసిన వాడు, ప్రభు యేసుతో ఆ యొక్క సంబంధం కలిగినటువంటి ఆ వ్యక్తి మరి ఎరగనని ముమ్మారు మాట్లాడి దేవుడు చెప్పినప్పుడు అది నెరవేర్చబడింది. ఈనాడు ప్రియమైన దేవుని సంగమా, క్రీస్తుని ఎరిగినటువంటి సహోదరి సహోదరుడా, అన్ని సందర్భములో, అన్ని స్థలములలో, అన్ని మాటలలో, అన్ని విషయాల్లో ఎరిగిన వారుగా ఉంటున్నామా? ఎరగని వారముగా ఉంటున్నామా? ఎరిగిన వారముగా ఉంటే మనము దేవునికి మహిమ చెల్లించే వారు ఉంటాం. ఎరగని వారుగా ఉంటే మనము సిలువను మరల మరల, లేకపోతే క్రీస్తును మరల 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 సిలువేసేవారుగా ఉంటాం. ఆ ప్రభువు మనల్ని ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు. సర్వమానవాళిని దేవుడు ప్రేమించాడు. అందుకే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించినని రాయబడింది. ప్రేమించాడు కాబట్టి వీరిని క్షమించుము, వీరు ఏమి చేస్తున్నారో ఎరుగురు కనుక వీరిని క్షమించుము తండ్రి అని తండ్రితో విజ్ఞాపన చేస్తూ మాట్లాడుతున్నాడు. ఎరగని వారు ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా, ఎరిగిన వారు ఉన్నారు. ప్రభు యేసుక్రీస్తు వారిని మరి చూసినట్లయితే వాక్య పరిచర్య భాగంలో వాక్యంలో చూసినట్లు మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలలో మనం గమనించినట్లయితే అక్కడ ఎరిగిన వారు కూడా ఎరగిన వారు ఉన్నారు. ప్రభువుని సిలువకు అప్పచెప్పిన వారు ఉన్నారు, ప్రభువుని దూషించిన వారు ఉన్నారు, ప్రభువుని అపహసించిన వారు ఉన్నారు. వారు ఎరుగరు. ఆనాడు గమనించినట్లయితే ఒక సైనికుడైతే ఆయన ముఖం మీద గుద్ది కాండ్రించి ఉమ్మి నిన్ను కొట్టిన వాడు ఎవరో చెప్పుని అంటున్నారు. ఆయన అభిషక్తుడని, ఆయన దేవుని కుమారుడని, ఆయన సర్వలోకాన్ని రక్షించ వచ్చిన రక్షకుడని ఆ సమయంలో వారు ఎరగరు. ఎరగనటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టి వారిని క్షమించమని దేవుడు ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు యేసుక్రీస్తు వారు క్షమించమని మాట్లాడుతున్నాడు. ప్రియమైన వారలారా, ఈనాడు మనము ఎవరిని క్షమించాలి? ఎందుకు క్షమించాలి? ఎందుకు మనం క్రీస్తులాగా జీవించాలి అని మన వాక్య పరిచర్యలో మనం చూసినట్లు వాక్య భాగంలో మరి చాలా విషయాలు ఇక్కడ క్లుప్తంగా ముగిస్తాను. మరి ఎవరైనా మనం క్షమించాలి, ఎందుకు క్షమించాలంటే చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయము 12వ వచన భాగంలో ప్రభు యేసుక్రీస్తు వారు పరలోక ప్రార్థన శిష్యులకు నేర్పిస్తున్నాడు. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము. రుణస్థులను మనము క్షమించాలి. ప్రభు వారికి చెప్తున్నాడు, నన్ను వెంబడిస్తున్న నా శిష్యులారా, మీరు ప్రార్థించేటప్పుడు మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమింపబడును గాక అని ఉంటున్నారు. ప్రియమైన వారులారా, మనము రుణస్థులను క్షమించాలి. క్షమించకపోతే మన మీద మన రుణములు క్షమించబడవు, మన అపరాధములు క్షమించబడవు, మన పాపము క్షమించబడదు. క్షమా గుణము కలిగి ఉండాలి, దయా గుణము కలిగి ఉండాలి, కరుణ హృదయము కలిగి ఉండాలి. అది లేకపోతే వ్యర్థమే. ఎన్ని సంవత్సరాలు క్రైస్తవ జీవితం జీవించినా, ఎన్ని సంవత్సరాలు దేవుని గుడికి వచ్చినా, ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా, ఎన్ని కార్యాలు చూసినా కూడా ఈ క్షమాగుణం అనేది లేకపోతే దేవుని బిడ్డలమే కాదు. ఎవరైతే ఈ క్షమాగుణం ఉంటుందో వారే దేవుని పిల్లలు. ఈ క్షమాగుణము లేకుండా ద్వేషం, పగ, అసూయ, కుళ్ళు, కుట్ర ఇవన్నీ ఎవరిలో ఇవన్నీ సాతాను గుణగణాలు. ఎందుకంటే క్రీస్తు రక్తము ద్వారా కొనబడిన వారము, క్రీస్తు రక్తము ద్వారా విమోచింపబడిన వారము, క్రీస్తు అమూల్యమైన గాయాల నుంచి పుట్టుకొచ్చిన వారము మనం. కాబట్టి మనలో ఈ క్షమాగుణం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. రుణస్థులను మనం క్షమించాలి. క్షమిస్తున్నావా? నీ ఇరుగు పొరుగు వారిని క్షమించాలి, నీ తల్లిదండ్రులు క్షమించాలి, నీ బిడ్డలు క్షమించాలి, అత్తమామలను క్షమించాలి, తోటి వారిని క్షమించాలి. ఒకవేళ వారు నీకు రుణం కలిగి ఉంటే వారిని క్షమించాలి, క్షమించాలి. క్షమించటం వల్ల ఆ మాటలో ఉన్నది శోధనలోకి తేబడకుండా తప్పించబడతావు. ఒకవేళ నువ్వు క్షమించకుండా వారి మీద లేకపోతే ద్వేషం, లేకపోతే పగ, వారి మీద నువ్వు కోపం ఎన్ని పెట్టుకుంటే నువ్వు శోధనలోకి తప్పకుండా వస్తావు. దుష్టుడు శోధిస్తాడు, సాతాను శోధిస్తాడు ప్రియమైన వారలారా. కాబట్టి మన రుణస్థులను మనము క్షమించాలి. అదే ప్రభు కోరుకుంటున్నాడు. మరి ఇంకొక విషయం మనం గమనిద్దాం. ఎవరిని మరలా మనము క్షమించాలంటే ఆ రెండో విషయం చూసినట్లయితే మత్తయి సువార్త 18 అధ్యాయము 21 వచనంలో ఉన్నది. అక్కడేముందంటే, నా సహోదరులు తప్పిదము చేసిన యెడల ఎన్ని మార్లు నిన్ను క్షమించాలి?
సహోదరులు క్షమించాలి. ఆడ పేతురు అంటున్నాడు, అయ్యా నా సహోదరుడు తప్పు చేస్తే ఎన్నిసార్లు నేను క్షమించాలయ్యా అని అడుగుతున్నాను. ఎన్ని మార్లు క్షమించాలని అడుగుతున్నప్పుడు ప్రభు యేసుక్రీస్తు వారు అక్కడ చెబుతున్నాడు. ఆయన అంటున్నాడు, పేతురు అంటున్నాడు, 7 మార్లు అంటున్నాడు. అందరూ తెలిసిన విషయాలు ఇవి. 7 మార్లు కాదు, 70 ఏండ్ల వరకు నువ్వు క్షమించాలి. క్రైస్తవ సహోదరి సహోదరుడా, క్రీస్తును అనుసరిస్తున్న వారా, క్రీస్తును సిలువ మోస్తున్నటువంటి వారులారా, జీవిత కాలమంతా క్షమించాలి, ప్రేమించాలి, క్షమించాలి, కరుణించాలి. ఇవే ప్రభు కోరుకుంటున్నాడు, ఇవే ప్రభు కోరుకుంటున్నాడు. క్షమ జీవితం లేని జీవితము జీవితము కాదు. కాబట్టి మనము ప్రభు కోరుకుంటున్న విధిగా మన సహోదరులను మనము క్షమించేవారుగా మనం ఉండాలి. చూసినట్లు ఎన్ని మార్లు క్షమించాలంటే 70 మట్టు జీవిత కాలంతా క్షమించాలి. మరి ఒక మాటను మనం చూసినట్లయితే చూడండి, మత్తయి సువార్త 18 అధ్యాయము 30 వచనం భాగంలో ఉంది. అక్కడ మీలో ప్రతివాడు తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమించిన ఎడల పరలోకపు తండ్రి కూడా మీ ఎడల అట్లే చేయును. సహోదరుల్ని సహోదరుల్ని మనం హృదయపూర్వకముగా క్షమించాలి. ప్రియమైన క్రీస్తు రక్తంలో కొనబడిన నా తోటి సహోదరి సహోదరులారా, హృదయపూర్వకముగా క్షమించాలి. క్షమించకపోయినట్లయితే శాపం మన మీద ఉంటుంది. ఆత్మ సంబంధమైన జీవితాలు మనం వర్ధిల్లాలంటే, ఆత్మ సంబంధముగా ప్రార్థించాలన్నా, ఆత్మ సంబంధంగా పాడాలన్నా, ఆత్మ సంబంధంగా మనము వరములతో నింపబడాలన్నా కూడా క్షమ జీవితము కలిగి ఉండాలి. క్షమ జీవితము కలిగి ఉండాలి. అందుకే ప్రభు అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించమని అంటున్నాడు. హృదయపూర్వకముగా క్షమించాలి. ప్రార్థించేటప్పుడు, స్తుతించేటప్పుడు మనము క్షమించకుండా నువ్వు బలి అర్పించినా, క్షమించకుండా నువ్వు ప్రార్థించినా, క్షమించకుండా నీవు అర్పణ అర్పించినా కూడా అది మంచిగా ఉండదు. క్షమ జీవితము కలిగి మనం చూసినట్లయితే మనందరూ తెలిసిన వాక్యం ఆది కాండంలో కయీను యోబేలు ఇద్దరు ఉన్నారు సహోదరులు, రక్త సంబంధికులు సహోదరులు ఉన్నారు. అక్కడ ఏబేలు అర్పణ అంగీకరించబడింది, కయీను అర్పణ అంగీకరించబడలేదు. వెంటనే హృదయంలోకి ఏమొచ్చిందంటే ద్వేషం వచ్చింది. సహోదరుని మీదే, తన తోటి సహోదరుడే వచ్చింది. ఆ ద్వేషం పగగా మార్చింది, హత్య చేయటానికి దారి. ఈనాడు కూడా ప్రియమైన దేవుని సహోదరి సహోదరులు, నీ తోటి సహోదరుని మీద నీవు కోపము ద్వేషము ఉంచుకున్నట్లయితే సాతానుకి నువ్వు చోటిచ్చినట్లుగా ఉంటావు. ఒకవేళ మీరు అనుకోవచ్చు, చెప్పడానికి అందరూ చెప్తారు కానీ పాటించేవారు లేరని. నా జీవితంలో నేను కూడా ఎందరినో క్షమించాను. క్షమించాను కాబట్టి ఈనాడు నేను నెమ్మదిగా ఉన్నాను. నా మీద కర్ర ఎత్తి కొట్టడానికి వచ్చినటువంటి వ్యక్తిని క్షమించాను కాబట్టి ఆఖరిలో నా కొరకు, అతని కొరకు, అతను వచ్చి నా కొరకు ప్రార్థన చెప్పినప్పుడు ప్రార్థించాను. మరి యొక్క సహోదరి అయితే నన్ను నా మీద ముఖాన్ని కాంటి చుమ్ముంచింది, తిట్టింది.
అయినా క్షమించాను. కాబట్టి ఆఖరిలో మరణావస్థలో ఆ తల్లి కొరకు నేను ప్రార్థన చేశాను. మరి ఒక సహోదరుడు నా మీదకి లేచినప్పుడు నేను ప్రార్థన చేశాను, క్షమించాను. క్షమించాను కాబట్టి నెమ్మదితో ఉన్నాను, సమాధానంతో ఉన్నాను. లేకపోయినట్లయితే మరి ఇక్కడ ఏబేలు కయీను ఏబేలు చనిపోయినప్పుడు కయీను ఎలాగైతే తెలుసా? దేశ దిమ్మరైపోయాడు. నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆశీర్వాదం లేదు. ఈనాడు ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయంలో క్షమాగుణము లేకపోతే నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. దేశ దిమ్మరిగా అక్కడ కయీను ఎలాగున్నాడు అలాగుంటాం. కానీ మనము క్షమా హృదయము కలిగి ఉంటే, దయాగుణము కలిగి ఉంటే, ప్రభు మనసు మనలో ఉన్నట్లయితే మనము శ్రేష్టముగా ఉంటాము, దీవెనకరంగా ఉంటాము, ఆశీర్వాదకరంగా ఉంటాము. మొదటిగా మనం రుణస్థులను మనం క్షమించాలి. ఆ తర్వాత సహోదరి సహోదరులు క్షమించాలి. ఇంకా తర్వాత ఎవరిని మనం క్షమించాలంటే లూకా సువార్తలో 11 అధ్యాయం 4 వచనంలో మేము మా కచ్చి ఉన్న ప్రతి వానిని క్షమించుతున్నాము గనుక మా పాపములను క్షమించు, మమ్మల్ని శోధనలకు తేవద్దని అక్కడ చెప్పుతున్నారు శిష్యులు. మా కచ్చి ఉన్న ప్రతి వారిని క్షమించాలి, ప్రతి వారిని క్షమించాలి. ప్రేమించే వారిని క్షమించటం కాదు, మేలు చేసే వారిని క్షమించటం కాదు, నీకు సహాయం చేసిన వారిని క్షమించటం కాదు, ప్రతి వారిని మా కచ్చి ఉన్న ప్రకారమే ప్రతి వారిని క్షమించుతున్నాము కనుక మా పాపములను మీరు క్షమించమని అక్కడ అంటున్నారు. ప్రతి ఒక్కరిని మనం క్షమించాలి ప్రియమైన వారులారా. ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నాడు అక్కడ, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించుమని ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుచున్నాడు. ఒకవేళ ప్రియమైన వారులారా, నీ సహోదరుడు ఎవరైనా తప్పుదేమో చేసిన యెడల, లేకపోతే అక్కడ ఒక మాట రాయబడింది, నీకు మటుకు నీవే జాగ్రత్తగా ఉండుము. సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డ, ప్రియ రక్తం, యేసు రక్తంలో కడగబడిన, విమోచింపబడిన ప్రియ పరిశుద్ధ జనముగా, సొత్తైన ప్రజగా, రాజుల యాజక సమూహముగా ఉన్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీ మట్టుకు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త, ఎందుకంటే ప్రభు రాబోతున్నాడు. అక్కడ ఉంది, నీ సహోదరుడు తప్పిదము చేసిన యెడల గద్దించాలి, గద్దించాలి. ఈనాడు గద్దింపులు లేవండి సంఘాలలో, సహోదరుల జీవితాల్లో, క్రైస్తవ జీవితాల్లో గద్దింపులు లేవు. గద్దింపు మరి సామెతలో ఉంది, గద్దించుట, పెద్దలు గద్దించుట నాకు ఆశీర్వాదకరం. గద్దింపు లేదు. అక్కడ వాక్య భావం ఏంటంటే, గద్దించు, సహోదరుని గద్దించు, నీవు ఈ విషయం నువ్వు జాగ్రత్తగా ఉండు. గద్దించినప్పుడు మారు మనసు పొందితే క్షమించుము, క్షమించుము. ఈనాడు మనము గద్దిస్తాము కానీ క్షమించము. క్షమించాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో పలుకుతూ అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించమని ప్రభు మాట్లాడాడు. అందుకే ఆయన దేవుని కుమారుడైన మనము కూడా, మనము ఒకప్పుడు శరీరధారులమే, కానీ ఇప్పుడు మనము దేవుని బిడ్డలము, క్రీస్తుని కలిగిన వారము, క్రీస్తుని వెంబడించుతున్న వారము. కాబట్టి ప్రభు మన సిలువను మనము మొయ్యాలి, లేకపోతే మన శరీరాన్ని సిలువ వేయబడాలి.
ఎవరైతే క్రీస్తుని ప్రేమిస్తారో వారే ఈ మాట చెప్పగలరు. తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించుమని చెప్పగలరు. క్రీస్తుని ప్రేమించకుండా, క్రీస్తులో జీవించకుండా, క్రీస్తు వాక్యానుసారం మాదిరిగా జీవితం లేకుండా ఉన్నవారు ఎవరు ఈ మాట చెప్పలేరు. ఈ మాట చెప్పలేనప్పుడు ఆశీర్వాదం ఉండదు, దేవునికి మహిమ ఉండదు, దేవునితో సంబంధము కూడా సరిగా ఉండదు. నువ్వు ఎప్పుడైతే ఈ మాట నువ్వు చెప్తావో క్షమించుమని, అప్పుడు నువ్వు కూడా క్షమించబడతావు, నువ్వు కూడా కరుణించబడతావు, నువ్వు కూడా దయాగుణం కలిగి ఉంటావు. దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనం ఎలాగ ఉండాలంటే క్షమించేవారు ఉండాలి. క్రీస్తు మనకు మాదిరించున్నాడు. ఆ ప్రభు యేసు క్రీస్తు వారు ఆనాడు ఉన్నప్పుడు ఎలాగా చెప్పాడో సిలువలో వేలాడుతూ కూడా ఆ మాట చెబుతున్నాడు. శరీరం అంతా నాగడసాల వల్ల దున్నబడినప్పుడు రక్తం కారుచున్నా కూడా బాధనంతా భరిస్తూ ఆయన అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించుము. మన తోటి సహోదరులు కావచ్చు, మన కుటుంబంలో ఉన్న వారు కావచ్చు, కానీ కొన్ని ఎరిగి ఎరకక కొన్ని మాటలు మాట్లాడుచుంటారు. కొన్ని మాటలు మనం అపార్థం చేసుకుంటాం, వారు అట్టన్నారు ఇట్టన్నారు. కానీ నీవు క్షమించినట్లయితే, వారు ఎరగరని నువ్వు క్షమించినట్లయితే నీవు సమాధానం ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, దేవుని రాజ్యం ఉంటుంది. క్షమాప గుణము లేకుండా, దయాగుణము లేకుండా, క్షమించ మనసు లేకుంటే ఎవరు, నేనైనా ఎవరమైనా సరే క్రీస్తు రాజ్యానికి వెళ్ళలేము. ప్రభు తండ్రితో మాట్లాడుతున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించమంటున్నాడు. క్షమాగుణం కలిగి ఉందాం, అందరిని క్షమిద్దాం, దేవుని సముఖంలో ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు మన ఎన్నికల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.